అట్నే సత్యవ్రతమును పూనుచున్నటువంటి పరమభక్తులకు ఆ జగన్మాత కరుణా కటాక్షం ఉంటుంది. సత్యో సత్యన్నాస్తి పరో ధర్మ, సత్యమును మించినటువంటి వేరే ధర్మము లేదు. అట్టి సత్యవ్రతమును పూనినటువంటి వారి చెంత అమ్మ ఉన్నట్టే అని సమాధానము చెప్పినాడు. నాయన, నాకు అమ్మ ఉంది. పితా జ్ఞానం, నాకు జ్ఞాన మార్గనే జ్ఞానిని, జ్ఞానమును నేను పొందిన కావున నాకు జ్ఞానాన్ని పొందినందువల్ల జ్ఞానమనే తండ్రి నా చెంత ఉన్నాడు. జ్ఞానం అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ తత్వమసి. గురుదేవులు తత్తు తత్తు ఆ పరబ్రహ్మముతో నువ్వు అసి అయి ఉన్నావు, ఆ పరబ్రహ్మమే నీవని గురుదేవులు చెప్పుతున్నారు. అహం బ్రహ్మాస్మి అయం అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మమును అస్మి అయి ఉన్నాను, నా పరబ్రహ్మమే నేను. అయమాత్మ బ్రహ్మ అయం ఈ ఆత్మ బ్రహ్మ, ఆ పరబ్రహ్మమే నేను, ఆత్మ బ్రహ్మము, నేను బ్రహ్మ స్వరూపునై ఉన్నాను. ప్రజ్ఞానం బ్రహ్మ ప్రజ్ఞే పరబ్రహ్మ స్వరూపము, ఆ ప్రజ్ఞా స్వరూపుడిని నేను భాషించుచున్నాను. తత్వమసి తత్ అటు పరబ్రహ్మము త్వం నీవు అసి ఉన్న అసి అయి ఉన్నావు, ఆ పరబ్రహ్మమే నీవని గురుదేవులు ఉపదేశం చేయుచున్నారు నాయన. అందుకోసమే తత్ ఆ అట్టి జ్ఞానమును పొందాలంటే, అట్టి సంపూర్ణమైన జ్ఞానాన్ని మనం పొందాలంటే సంపూర్ణమైనటువంటి వైరాగ్యమనే ప్రమిత, అఖండ బ్రహ్మచర్యము అనే తైలమును, సదాచారము అనగా సనకాది మహర్షులు పయనించినటువంటి మార్గంలో పయనించడము సదాచారం అనే వత్తి, సర్వేశ్వర ధ్యానము అనే జ్యోతిని ఈ ఒత్తికి వెలిగించుట. అప్పుడు ఈ ఒత్తి వెలుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ జ్యోతి ప్రకాశించగానే అజ్ఞానమైన చీకట్లు ఎలా తొలగిపోతాయో ఇట్టి జ్ఞానాన్ని నేను పొంది ఉన్నాను. అందుకోసమే నాకు జ్ఞానమైన తండ్రి నా చెంత ఉన్నాడు నాయనా అని ఉపదేశం చేసినాడు ఆ తర్క విద్వాంసునికి ఆ యువ సన్యాసి ఆనాడు. పితా జ్ఞానం ధర్మో భ్రాత, నాకు సో సోదరులు ఉన్నారు, ధర్మ మార్గంలో నేను పయనించుచున్నాను. ధర్మో రక్షతి రక్షిత, ఆ ధర్మమే నన్ను రక్షిస్తుంది. నా సహోదరులు నా వెంబడుండి ఎప్పుడూ నాకు అనుచరులై విహరిస్తున్నారు, అన్ని విధాల నా వెంబడి ఉంటున్నారు.